వైసీపీ నాయకులపై టీడీపీ నాయకుల దాడులకు పోలీసులు బందోబస్తు ఉన్నారని వినుకొండ మాజీ M L A P A C member Bolla Brahmanaidu Y C P కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధ్వజమెత్తారు. ఇటీవల శావల్యాపురం మండలం కారుమంచి గ్రామంలో వినాయక నిమజ్జన సమయంలో చెలరేగిన దాడులలో సంబంధం లేని వైసీపీ నేతల ఇళ్లపై టీడీపీ నేతలు దాడులకు తెగబడితే బందోబస్తులో ఉన్న పోలీసులు దానికి సహకారం అందించారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో బాధితుడు ముప్పా సురేష్ తండ్రి అడ్డుకొనగా పోలీసుల ప్రవర్తనతో అనారోగ్యం పాలై మృతి చెందాడని ఆరోపించారు. దీనికి పోలీసులే నైతిక బాధ్యత వహించాలని పేర్కొన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని అనేక అరాచకాలు సృష్టించారని పలు కేసులను బొల్లా ఉదాహరించారు.
నాలుగో తారీఖు జరిగితే దానికి ముందుగానే వంద మంది పోలీసుల్ని తీసుకొచ్చారు కారుమంచి. వంద మంది పోలీసులు, ఐదుగురు సిఐలు, ఒక డిఎస్పి, వారందరూ కూడా ఆ కారుమంచి గ్రామంలో ఉండగా అక్కడే ఆ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా వాళ్ళు బందోబస్తు చేస్తుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్లల్లోకి వెళ్ళి ఆడవాళ్ళను కూడా పిల్లలని కూడా చూడకుండా విపరీతమైనటువంటి దారుణకాండ సృష్టించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకి కాపలా కాస్తున్నటువంటి ఈ బందోబస్తు అంటే వాళ్ళని ఎదుటి వాళ్ళని ఎక్కడికి రాకుండా వాళ్ళని అడ్డుకునే దానికే పోలీసు వ్యవస్థ అక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి జీవీఎస్ ఆంజనేయులు గారు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కడికి పేరు పెట్టి పేరు పెట్టి వాడి ఇంటికి వెళ్ళి ఆ విధమైనటువంటి దారుణాన్ని సృష్టించటం జరిగింది. ఆ దారుణంలో భాగంగా ముప్పా సురేష్ అనే ఆయన ఇంటికెళ్ళి పిల్లగాడు ఐదు సంవత్సరాల పిల్లగాడిని బాది ఆడవాళ్ళని ఆ జాకెట్ పట్టుకొని మా మగోళ్ళు లాక్కొని వస్తే అప్పుడు అతను కర్ర తీసుకొని ఇంక సస్తేం బతికితేమని కర్ర తీసుకొని బయటికి రాగానే పోలీసు వాళ్ళు ఇరగ్గొట్టారు. ఏంటయ్యా వాడిని అలా కొడుతున్నారని వీళ్ళందరూ అడిగితే వాడు కర్ర చూడు చేతిలో ఉందంటారు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా విపరీతమైనటువంటి విపరీతంగా కొట్టినటువంటి పరిస్థితి. కర్రతో కొడుతూ ఉంటే పోలీసులు ఈయన కా పోయి కాళ్ళు పట్టుకొని పాక్కుంటా పోయి, రెండు కాళ్ళు లేవు ఆయనకి, పాక్కుంటా పోయి కాళ్ళు పట్టుకుంటే ఎత్తి మంచం మీద వేశారంట. అప్పటి నుంచి అతను అన్నం తినలేదు, కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు. రాత్రి చనిపోయాడు. ఇతను చనిపోయిన దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? నాలుగు రోజుల నాడు అరెస్ట్ చేసి రోజు కొట్టేదానికి పని పెట్టుకొని.